Hi everyone, welcome back to another video. ఈ వీడియోలో మా అన్న కొడుకు సుహాస్ ఆర్య బర్త్డే సెలబ్రేషన్కి సంబంధించిన వ్లాగ్ అన్నమాట. సో మేము వాళ్ళు ఇద్దరు బెంగళూరులోనే ఉంటాము. బెంగళూరులో వాళ్ళ ఇంటికి బర్త్డే సెలబ్రేషన్స్కి నేను మా పిల్లలు వెళ్ళాము. మా అక్క కూడా వచ్చింది.
పిల్లలైతే కేక్
ఎప్పుడెప్పుడు కట్ చేద్దాము అన్నట్టుగా ఎదురు చూస్తూ ఉన్నారు. నా వల్లే లేట్ అయిపోయిందనమాట. ఫుల్ రైన్ అయితే వస్తుంది, అందుకు లేట్ అయిపోయింది. చాలాసేపు వెయిట్ చేశారు. నేను చిన్న కేక్ తెచ్చాను మిడిల్ది, వాళ్ళు 2 కేకులు తెచ్చారు. ఇదన్నమాట. కేక్ ఎలా కట్ చేస్తారో ఎలా జరిగింది అనేది ఉంటుంది ఈ వీడియో. సో పిల్లలు సుమారుగా నలుగురు ఉన్నారు అక్కడ. ఎప్పుడెప్పుడు కట్ చేద్దాము అన్నట్టుగా చూస్తూ ఉన్నారు. లేట్ అయిపోయింది, నైట్ 9 పైనే అయిపోయింది అనమాట కేక్ కట్ చేసేలోపు. సో ఇది చాలా రోజులైంది వీడియో ఉండబట్టి నేనే పోస్ట్ చేయలేదు. సో ఇప్పుడు టైం వచ్చేసింది, పోస్ట్ చేస్తూ ఉన్నాను.
Ready, 1 2 3 start. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Arya. Happy birthday to you.
Thanks అందరికి, thanks చెప్పాలి. Thanks everyone అని చెప్పు. ఫస్ట్ తాతకి పెట్టేసేసాయి. One by one.
అమ్మకు పెట్టు.
ఫస్ట్ పెద్దలు పెద్దోళ్ళు పెద్దోళ్ళు.
తాత కంట పెట్టు, తీసుకో. ఆ పీస్ తీసుకో, తాతకు పెట్టు. చేత్తో తీసుకో, తాతకు పెట్టు.
అమ్మా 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 మా అంత హైట్ మా వాడు.
అలా అయితే కేక్ కట్ చేసాము. తొందర తొందర కట్ చేయాలని చూస్తూ ఉన్నారు. అలా 1 2 3 స్టార్ట్ అని చెప్పి అలా కట్ చేసాము. అంతా బాగా జరిగింది. ఆ తర్వాత నైట్ వంటలు చాలా చేసింది మా వదిన. సో అవన్నీ లాగించేసామన్నమాట. అవంతా బాగా తిని బాగా పడుకున్నాము. ఇదన్నమాట మా అల్లుడి గారి బర్త్డే ఈరోజు ఇలా జరిగింది.
ఇదన్నమాట
సో ఫస్ట్ టైం మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము. చాలా రోజులు ఉన్నారు కానీ ఎప్పుడు వెళ్ళలేదు. ఇది ఫస్ట్ టైం వెళ్ళాము. వన్ బర్త్డే రోజు వెళ్ళాము అనమాట. ఫుల్ రెయిన్ అయితే వస్తుంది కానీ అలాగే వచ్చాము. క్యాబ్ బుక్ చేసేసుకొని హ్యాపీగా అయితే జరిగింది. ఇంకా మేము మరుసటి రోజు అయితే వెళ్ళిపోయాము.
కాదురా, పెట్టిందా లేదా? చిన్నత్తకి పెట్టు, చిన్నత్తకి పెట్టు.
నిదానం నిదానము.
చిన్నత్తకి పెట్టు. పట్టుమా, అత్తకి పెట్టు.
ఏ మసాలా కదమ్మా.
హెచ్డీలో.
హ్యాపీ బర్త్డే ఆరు.
నేను పెడతాను దార్యాకి. దార్యా, ఆర్యా, కమ్ here. ఇట్లా చూడు. Happy birthday. నాకు పెట్టు.
బట్టి బట్టి వాడు ఓవర్ఫ్లో అవుతుంది.
పెట్టించుకో, పెట్టించుకో, పెట్టించుకో.
తిన.
పెట్టించుకో, పెట్టించుకో.
నోట్లో ఉంది, పట్టు తీసి.
హలో.
అయ్యో, మెసేజ్ పెట్టలేదు.
వాళ్ళు కేకులు కట్ చేసుకుంటున్నారు. వీడియో కాల్ చేసిన.
మంజు.
ఇది సుమిత్ పట్టమ్మా.
మా సుజాత.
అయ్యో.
ఆడ శాఖ ఉన్నట్లు కదా, శాఖ అయితే నీట్గా కట్ అవుతుంది.
పట్టు సుజి, తిను. ఆర్యగం తినిపి.
అరే.
ఆరు దాడక్క తినిపిస్తచ్చు.
Happy birthday.
తినేసేయ్. పట్టుకమ్మ ఎట్లయితే.
I have flower.
తినిపియండి ఆర్యకి.
పాపం.
ఇది చాక్ తెసివా?
అదే మీ sister.
Ice cake, ice cake.
Ice cream biscuit. Ice cream.
చేత్తో పట్టుకొని నిదానం కొంచెం కొంచెం చిన్నగా తినాల.
హలో నానమ్మ.
Hello, నానమ్మ.
హ్యాపీ బర్త్డే నానమ్మ.
బర్త్డే బాయ్. నేను పెద్దమ్మ.
ఇద్దరు వచ్చారు వన్ టూ.
అన్నం పెట్టా పెట్టవా?
అమ్మా, ఇది అత్తమ్మ ఇద్దరు వచ్చినారంట చూడు. బొమ్మ పెద్దగా రాలేదా?
బొమ్మ.
ఇప్పుడు ఇప్పుడు నెట్.